సో నిన్న జరిగిన ఈడీ, మొన్న ఏసీబీ అయిపోయింది, ఇవాళ ఈడీ అయింది. ఏం తేల్చారో ఏం క్లారిటీ లేదు. కట్ చేస్తే ఏంటంటే ఎవరు చెప్పని విషయాలు, ఎవరైనా తప్పు చేసిన వాళ్ళైతే విచారణకు వెళ్ళకపోవడమో, లేదంటే విచారణ కావాలని వాయిదాలు వేసుకోవడం, లేదంటే పర్సనల్ పనులు పెట్టుకున్నాడో ఉంటుంది. సో విచారణకు హాజరవుతాను. ఏసీబీ విచారించిన కొన్ని దాదాపు 7-8 గంటలు విచారిస్తే ఏసీబీ దానికి వెళ్ళిండు. ఈడీ కూడా నిన్న చాలా చాలా దాదాపుగా 7-8 గంటలు ఈడీ కూడా విచారించింది. ఫైనల్గా చెప్పిన మాట ఏంటంటే, మీరు నాపై లైవ్ డిటెక్టివ్ టెస్ట్ చేసుకోండి. దాదాపు ఇప్పటికే 5 నుంచి 10 కోట్ల ఖర్చు నాపై పెట్టారు. ఇప్పుడు నా కేసులు అయితే ఏంటి, నా అంటే కేటీఆర్ని అరెస్ట్ చేయాలనే ఆలోచనలో ఖర్చు పెట్టిన అమౌంట్ 5 నుంచి 10 కోట్లు అని అంటున్నారు. సో కేటీఆర్ ఏం సలహా ఇచ్చారంటే, 20 లక్షలు 30 లక్షలు తక్కువ ఖర్చుతో లైవ్ డిటెక్టివ్ అయిపోద్ది, లైవ్ డిటెక్టివ్ టెస్ట్ నాపై చేయండి అన్న వ్యక్తి ఎవరు ఉంటారండి? నిజంగా తప్పు చేసిన వాళ్ళైతే లైవ్ డిటెక్టివ్ పెట్టుకోమని చెప్తారా? ఇప్పటికైనా అర్థం కావాలి ప్రభుత్వానికి అయితే ప్రజలకైతే ఏంది, అధికారులకు కూడా క్లారిటీ ఉంది, అందుకని విచారిస్తున్నారు, పంపించేస్తున్నారు. కానీ మన సీఎం గారికి ఎందుకు ఆ క్లారిటీ లేదు, ఎందుకు అరెస్ట్ చేయాలని డిసైడ్ అయినా మాత్రం క్వశ్చన్ మార్క్. అదేంటి అనేది ముందు ముందు తెలుస్తుంది. ఆ ఈడీ ఏంది, ఆ 50 కోట్లు ఏంది, ఆ ఏసీబీ ఏంది, ఆ రేస్ ఏంది. ఆ రేస్కి కొన్ని దేశాలు పోటీ పడి మా దేశంలో పెట్టండి, మా రాష్ట్రంలో పెట్టండి అని కొట్లాడితే మన దగ్గరకు వచ్చేదాన్ని కూడా కాళ్ళతో ఇట్లా తన్నేశారు. అంటే మన రాష్ట్రంలో జరిగితే దేశవ్యాప్తంగా కాదు, మిగతా దేశాలలో కూడా ఒక పేరు వస్తుంది. అంటే నాకు తెలిసి చంద్రబాబు గురించి ఏమైనా ఇది క్యాన్సిల్ చేశారా? చంద్రబాబు శిష్యుడే కదా, ఏమంటే నేను సహచరుని అని చెప్తాను, చంద్రబాబు శిష్యుడే కదా. సో నా రాష్ట్రానికి రాంది నువ్వు ఎట్లా తీసుకోబోతావు రేవంత్ అన్నట్టుంది, అందుకని క్యాన్సిల్ చేసి ఉంటాడు. ఒకప్పుడు ఇదే చంద్రబాబు కూడా పోటీ పడ్డాడు, అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆ రేస్ని తీసుకురావాలి అని, కుదరలేదు. అప్పుడు ఇంకో రాష్ట్రానికి పోయింది, సారీ ఇంకో రాష్ట్రానికి పోయింది. ఇప్పుడు కేసీఆర్ అయితేంది, కేటీఆర్ గారు అయితే వీళ్ళందరూ కూడా కష్టపడి ఆ రేస్ని తీసుకొస్తే 50 కోట్లు ఇచ్చింది కాకుండా దాన్ని రేస్ని కండక్ట్ చేయకుండా చేశారు. ఇప్పుడు దాదాపు ఒక 1500 నుంచి 2000 కోట్లు వచ్చేది కదా 50 కోట్లకు చూసుకుంటే. అంత విచిత్రంగా ఉంది. ఏం చేద్దాం, రాష్ట్రాన్ని ఎటు తీసుకుపోదాం అనేది అర్థం కాదు. సంక్షేమం మీద పెట్టండి దృష్టి. 2500 ఇస్తా అన్నారు, దాని మీద పెట్టండి. 15,000 ఇస్తా అన్నారు, దాని మీద పెట్టండి. రుణమాఫీ మీద పెట్టండి. రైతు బంధువు, రైతు భరోసా 12 కాదు 15,000 ఇస్తా అన్నారు, దాని మీద పెట్టండి.
రేషన్ కార్డులు, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లులు, ఇప్పుడు కొన్ని ఇస్తున్నావు ఆ ఇల్లులు అవన్నీ పూర్తిగా కేసీఆర్ కట్టిన ఇల్లులు అన్నీ డబుల్ బెడ్రూమ్లు, రేషన్ కార్డులు ఇవ్వు. అప్పుడు ఏమన్నారు, ముష్టేస్తున్నారు 12,000, ముష్టి కాదు నేను 15,000 ఇస్తా అని అన్నారు. రైతులకు ముష్టేస్తున్నారు అని చెప్పినారు. అదే ముష్టి మళ్ళీ మీరే ఇస్తున్నారు కదా. సో ఆలోచించండి, ఎక్కడైనా జనాలకు ఉపయోగపడేది చేయండి. కక్షల తర్వాత జనాలకు ఉపయోగపడేది చేస్తే జనాలు మిమ్మల్ని కూడా నెక్స్ట్ టైం గెలిపించే ఆలోచన ఉంటారు. బాయ్.